మనుషులకు వయసు పెరిగే కొద్దీ జుట్టు రాలిపోవడం సహజం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కోతులకు కూడా మనుషుల్లాగే బట్టతల వస్తుంది. అవును, ముఖ్యంగా మగ కోతుల్లో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. వయసు పెరిగే కొద్దీ తల మీద జుట్టు పలచబడుతూ ముందు భాగం నుంచి జుట్టు క్రమంగా రాలిపోతుంది. మనం చూసే గుంపుల్లో పెద్ద కోతులను జాగ్రత్తగా గమనిస్తే మానవుల్లాగే బట్టతల కనిపిస్తుంది. మరొక ఆసక్తికర విషయం ఏంటంటే కోతుల్లో కూడా ఇది జన్యుపరమైనది. అంటే వాళ్ళ తల్లిదండ్రుల్లో ఎవరికైనా జుట్టు రాలే సమస్య ఉంటే చిన్న కోతులకు కూడా ఆ లక్షణం వచ్చే అవకాశాలు అధికం. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, వయసు, స్ట్రెస్ ఇవన్నీ కోతుల జుట్టు పైన కూడా ప్రభావం చూపుతాయి. కొందరు జుట్టు నెరిసిపోవడం కూడా చూస్తాం. అంటే ఏంటంటే జుట్టు రాలిపోవడం అనేది మనుషుల సమస్య మాత్రమే కాదు, ప్రకృతి సృష్టిలో కోతులు కూడా ఈ అనుభవం పంచుకుంటున్నాయి. కాబట్టి తర్వాత ఏదైనా కోతి బట్టతలతో కనపడితే ఆశ్చర్యపడాల్సిన పని లేదు, మనలాగే అవి కూడా హెయిర్ లాస్ అవుతాయి.